చూడండి గైస్, ఇది మనం బెల్లం వేస్తాము దీంట్లో. ఇది వేసేసి ఇలా కలుపుతాం అనమాట. ఫుల్గా కలిపేసి దీన్ని మనం కంప్లీట్గా ఒక రోజంతా, అంటే మెత్తగా లేకుండా, పలుకులు పలుకులు లేకుండా పూర్తిగా మనకు బెల్లం నీళ్ళు ఎలా తయారవుతాయో అలా తయారు చేయాలన్నమాట. అలా తయారు చేసిన తర్వాత మనకు ఇవి ఫుల్ కంప్లీట్గా మెల్ట్ అయిపోవాలి. వేసిన తర్వాత దీనికి మనము ఒక కెమికల్ తెచ్చినాము, అవి వేయాలి. ఇది ఉంటుంది ఆయుష్ అని, ఇలా పౌడర్ ఉంటుంది అన్నమాట. ఈ పౌడర్ వేసేసి దాంట్లో మిక్స్ చేసేసి మనం ఈ డ్రిప్కి వదులుతాం అనమాట. ఈ డ్రిప్ మొత్తం ఉంటాయి కదా, ఈ డ్రిప్కి వదిలేస్తాం. ఓకేనా? ఇది మామూలుగా మనకు నీళ్ళు పట్టుకునే కోసమని పట్టినాము ఇక్కడ. ఇదనమాట. ఇవైతే మనం చేసినాం కదా, దీంట్లో ఉండే క్రిములన్నీ తీసేయాలి. ఎందుకంటే రేపు డ్రిప్పులో అడ్డపడకుండా ఉండాలన్నమాట. ఇప్పుడు అక్కడ కారుతున్నాయి కదా నీళ్ళు, అలా మన కారాలంటే ఇవంతా డిస్టర్బెన్స్ ఉండకూడదు దీనికి. ఓకే, ఈ బెల్లము మెత్తగా పిసికేసి రేపైనా కానీ మొత్తం అంతా కంప్లీట్గా నానబెట్టాలి. ఓకే, ఇలా అంటే మొత్తం వస్తూ ఉంటాయి. తర్వాత ఇది తీసేసి దాంట్లో కలపాలన్నమాట. ఇది ఓకే, పౌడర్ వేసి దాంట్లో కలిపేసి రేపు మనం మామూలుగా నీళ్ళు పోస్తాం. ఓకే, ఇది ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు వచ్చేసి ఇలా ఉంటుంది అన్నమాట తెగులు. మనకి ఏమంటారంటే చీకటిగ తెగులు ఏదో అంటారు. ఆ చీటిక తెగులుకి ఇట్లా మనకి తోటలో పచ్చ పచ్చగా కనిపించకుండా ఇట్లా ఇదంతా కాకుండా దీనికి వచ్చేసి ఇక్కడ మనకి పురుగులాగా వచ్చేసి ఉంటుంది బ్యాక్ సైడ్. ఇట్లా మనకు రాకూడదు యాక్చువల్గా. ఇట్లా వచ్చిందంటే పంట బాగుండదు అన్నమాట. ఈ తెగులు పై అగుల వరకు రాకూడదు, ఇక్కడ వరకు రాకూడదు. చిన్న చిన్నది అయితే ఏం కాదు, కానీ ఇది అట్లా కింద కింద ఓకే ఇలా. సో దాన్ని కంట్రోల్ చేసేదానికని ఇది తెచ్చాము. ఇది ఒక రోజంతా నానబెట్టేసిన తర్వాత రేపటికి మెల్ట్ అయిపోతుంది. మెల్ట్ అయిపోయిన తర్వాత మెచ్చలు కొట్టేసి అది మనం మిక్స్ చేసేసి అక్కడ ఒక వాల్ ఉంటుంది, వాల్లో పోసేసి ఇవి మనం బంద్ చేసుకోవాలి. ఇక్కడ ఉండేటివి ఒక ఈ ఏరియా కావాలంటే ఇట్లా, మళ్ళీ ఆ ఏరియా కావాలంటే అలా, ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్. మీకు అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటే ఒకసారి ట్రై చేయండి. నేను కూడా కొత్తగానే కాబట్టి మేము జస్ట్ రెఫరెన్స్ తీసుకొని నేను చేస్తూ ఉన్నాను. సో అందరికీ యూస్ఫుల్ అవుతుందేమో అనేసి ఈ వీడియో తీస్తున్నాను. Thank you.